డీటెయిల్స్ చూస్తే పాకిస్తాన్ ఉగ్రవాద లింకులపై భారత్ సాక్ష్యాలు సిద్ధం చేస్తుంది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి ప్రత్యేక బృందాన్ని పంపాలని నిర్ణయించింది. పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత్ సాక్ష్యాలు సిద్ధం చేస్తుంది.
The Pakistan.
Pakistan ఉగ్రవాద లింకులపై భారత్ సాక్ష్యాలు సిద్ధం చేస్తుంది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి ప్రత్యేక బృందాన్ని పంపాలని నిర్ణయించింది. పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత్ సాక్ష్యాలు సిద్ధం చేస్తుంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. చంద్రశేఖర్, భారత్ ఎలాంటి సాక్ష్యాలు సిద్ధం చేస్తుంది? ఆల్రెడీ ఐక్యరాజ్య సమితికి చాలాసార్లు విన్నవించింది. ఇప్పుడు ఎలాంటి సాక్ష్యాలు సమర్పించబోతోంది?
రైట్ సతీష్, గతంలో చూసుకుంటే పాకిస్తాన్ పలుమార్లు కాల్పులకు తెగబడినటువంటి ఘటనలు చాలానే ఉత్పన్నమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మొన్న జరిగినటువంటి కాల్పుల ఘటనలు ఏవైతే ఉన్నాయో, కాల్పుల ఘటనలకు సంబంధించి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాద లింకులు ఏవైతే ఉన్నాయో ఉగ్రవాద లింకులపై ఇప్పటికే భారత ప్రభుత్వం అయితే పూర్తిగా సాక్ష్యాధారాలన్నీ కూడా సేకరించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే పాకిస్తాన్తో ఉగ్రవాదులకి ఆ సాక్ష్య లింకులు ఉన్నట్లుగా కూడా తేటతెల్లమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే సేకరించినటువంటి సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఒక సమావేశాన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. త్రివిధ దళాల అధిపతులతో పాటు ఆ కేంద్ర హోంశాఖ మంత్రితో పాటు అలాగే అక్కడ ఉన్నటువంటి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అలాగే ఇప్పుడే చూసుకుంటే అజిత్ దోవల్, వీరందరినీ కూడా ఈరోజైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దాదాపు 4 గంటల పాటు కూడా వీరందరితో కూడా సమావేశం అయితే అయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే నిన్న జరిగినటువంటి ఆ సీజ్ ఫైర్కి సంబంధించినటువంటి ఒప్పందం ఏదైతే ఉందో సీజ్ ఫైర్ ఒప్పందంతో పాటు కాల్పుల విరామణ అనంతరం కూడా కాల్పుల విరామం తర్వాత కూడా ఉల్లంఘనలు పాల్పడినటువంటి ఘటనలు ఇవన్నీ కూడా ఒకసారిగా ఆ బ్యారేజ్ వేసుకున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే గత కొంతకాలంగా కూడా పాకిస్తాన్ అయితే వరుసగా కూడా బార్డర్లో అయితే కాల్పులు తేబడుతుంది. పూర్తిగా ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఎప్పటికప్పుడే ఆ కాల్పులు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయంలో ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు కూడా భారతదేశంలోకి ఏ విధంగా చొరబడ్డారు, అలాగే అక్కడ చొరబడిన తర్వాత ఏం జరిగిందనే అంశాన్ని కూడా పూర్తిగా కూడా దర్యాప్తు బృందం అయితే వివిధ సాక్ష్యాలన్నింటినీ కూడా సేకరించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే గతంలో జరిగిన కాల్పులతో కానీ లేదా మొన్న జరిగినటువంటి కాల్పుల్లో కూడా పెద్ద ఎత్తున కూడా ప్రాణ నష్టాలు కూడా జరిగాయి. అమాయకు ప్రజలంతా కూడా మృత్యువాత పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏదైతే 4 రోజుల క్రితం జరిగినటువంటి యుద్ధ వాతావరణం ఏదైతే ఉందో ఉద్రిక్త వాతావరణం నేపథ్యంలో కూడా మొదటగా పాకిస్తాన్ ఆర్మీ అయితే అక్కడ ఉన్నటువంటి భారత పౌరులు ఎవరైతే ఉన్నారో అమాయక భారత పౌరులను టార్గెట్ చేస్తూ కూడా ఆ మిసైల్స్ కానీ లేదా ఆ డ్రోన్స్ కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇవన్నీ ప్రయోగించిన అనంతరం కూడా మన భారతదేశానికి సంబంధించినటువంటి త్రివిధ దళాలన్నీ కూడా చాలా అవలీలగానే అన్నింటినీ తిప్పుకొట్టిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అయితే చాలా చక్కగానే పనిచేసింది చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద కదలికలు కానీ ఉగ్రవాద లింకులు ఉన్నాయి, ఏవైతే లింకులు ఉన్నాయో వీటన్నింటినీ కూడా చాలా స్పష్టంగానే భారతదేశానికి సంబంధించినటువంటి ఒక టీం అయితే పూర్తిగా ఈ వివరాలన్నీ కూడా సేకరించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఉగ్రవాదులు ఏ విధంగా చొరబడుతున్నారు, చొరబాటుదారుల్ని ఏ విధంగా చేస్తున్నారు అనే దానికోసం కూడా పూర్తిగా సాక్ష్యాలు వీడియోదారులతో సహా బయట పెట్టేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ సేకరించినటువంటి సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో సాక్ష్యాలన్నింటినీ కూడా ఐక్యరాజ్య సమితి ముందైతే పెట్టనుంది. ముఖ్యంగా చూసుకుంటే పాకిస్తాన్ జరుపుతున్నటువంటి ఉగ్ర దాడులు ఏవైతే ఉన్నాయో, అక్కడ నుంచి జరుపుతున్నటువంటి కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో, ఇండియాని ఏ విధంగా టార్గెట్ చేస్తుంది లేదా పాకిస్తాన్తో ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, అక్కడ ఉన్న జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి, ఇవన్నీ కూడా ఒక సీల్డ్ కవర్లోనే తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు జరిగినటువంటి సమావేశంలో అన్నీ కూడా కూలంకషంగా చర్చించడం అనేది జరిగింది. గత 4 రోజులుగా కూడా జరుగుతున్నటువంటి ఉద్రిక్త వాతావరణ నేపథ్యంలో భారతదేశంలో ఏ ఏ ప్రాంతంలో వాళ్ళు టార్గెట్ చేశారో, అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు ప్రస్తుతం ఏం చేస్తున్నారు, వాళ్ళ ఉగ్ర కదలికలు ఏంటి, పాకిస్తాన్తో వారికి ఉన్నటువంటి లింకులు ఏంటి, ఇలాంటి సంబంధాలన్నీ కూడా ఈరోజు అయితే పూర్తిగా సమావేశంలో చర్చకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే మరికొద్ది రోజుల్లోనే ఏదైతే దీనికి సంబంధించినటువంటి పూర్తి సాక్ష్యాలన్నీ కూడా ఇప్పటికే సేకరించినటువంటి భారత్ ఐక్యరాజ్య సమితి ముందేటంటే ప్రవేశపెట్టేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా చాలా చక్కగానే కూలంకుషంగానే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అక్కడ ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్తో కానీ లేదా త్రివిధ దళాల అధిపతులతో పాటు ఆ ఆర్మీకి సంబంధించిన డీజీఏఎంతో పాటు కూడా సంపాదించినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు 4 గంటల పాటు సాగినటువంటి ఏదైతే సమావేశం ఉందో ఈ సమావేశంలో రేపు జరిగేటటువంటి విషయాలేంటి, రేపు ఏ విధంగా చర్చలు కొనసాగనున్నాయి అనే విషయాన్ని కూడా మాట్లాడేటటువంటి అవకాశం అయితే కనిపించిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఏదైతే పాకిస్తాన్తో ఉగ్రవాద కలయికలే చాలా ఎక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి పీఓకే ప్రాంతం ఏదైతే ఉందో పీఓకే ప్రాంతంలో ఎక్కువ శాతం కూడా ఉగ్రవాదులంతా కూడా తిష్ట వేసిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడి నుంచే వారంతా కూడా ఆ ప్రపంచ దేశాలపైన విరుచుకుపడేటందుకు ఇప్పటికే సన్నాహాలు చేసిన నేపథ్యంలో వాటన్నింటినీ కూడా పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి భారత్ ఇంకా మరికొంతమంది అయితే ఇప్పటికీ పాకిస్తాన్కి సంబంధించినటువంటి బంకర్లు ఏవైతే ఉన్నాయో బంకర్ లోపలికి వెళ్ళి చొరబాటు చొచ్చిపోయినట్టు ఉండిపోయినట్టు పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఇప్పటికీ కూడా ఉగ్ర కదలికలు ఉన్నాయన్న నేపథ్యంలో కూడా భారత్ అయితే అన్ని రకాల సాక్ష్యాలను సిద్ధం చేయడంతో పాటు దీన్ని త్వరలోనే ఐక్యరాజ్య సమితి ముందు ప్రవేశపెట్టేందుకు ఒక టీంను కూడా ఏర్పాటు చేసింది జరిగింది. ఈ కమిటీ ఇప్పుడు సేకరించినటువంటి సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా ఐక్యరాజ్య సమితికి అయితే త్వరలోనే అందజేయనున్నట్లు కనిపిస్తుంది సతీష్.
డెఫినెట్గా అంటే చంద్రశేఖర్, మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఉగ్రవాదాన్ని ఎవరు పెంచి పోషిస్తారనేది ప్రపంచానికి తెలియని విషయం కాదు. కానీ మన సాక్ష్యాలతో సమర్పించాల్సిన అవసరం మనకు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని నిరూపించాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి డెఫినెట్గా అది భారత్ ఖచ్చితంగా అది అమలు చేస్తుంది. అంటే ప్రధానంగా 21 స్థావరాలు గుర్తించామని చెప్పారు. పాకిస్తాన్లో 9 ఆల్రెడీ ధ్వంసం చేస్తారు, ఇంకా 12 ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా ఇవి మెయిన్గా బేస్డ్గా ఐక్యరాజ్య సమితికి వినిపించే అవకాశం ఉందా? అట్ the same time మన ఉగ్ర స్థావరాలను టార్గెట్ చేసుకుని మన ఖచ్చితత్వంతో ముందుకెళ్తుంటే వాళ్ళు మన సివిలియన్స్ మీద టార్గెట్ చేస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు. అంటే దాన్ని అలాంటి అంశాలను కూడా చేర్చే అవకాశం ఉందా? అంటే ప్రధానంగా ఐక్యరాజ్య సమితికి ఎలాంటి అంశాల మీద విన్నవించే అవకాశం ఉంది?
ఖచ్చితంగా ఏదైతే పహల్గామ్లో జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో చొరబాటుదారులు ఎటువైపు నుంచి వచ్చారనే అంశాలను కూడా పూర్తిగా సాక్ష్యాధారాలన్నీ కూడా సేకరించడం జరిగింది. వారు ఎక్కడ నివాసం ఉంటున్నారు, వారికి అసలు అక్కడ నివాసం ఎవరు కల్పిస్తున్నారు, అక్కడ నుంచి పాకిస్తాన్ నుంచి వారికి అందుతున్నటువంటి ఏవైతే మందు సామాన్లు కానీ లేదా అక్కడ నుంచి వస్తున్నటువంటి వారికి ఇచ్చేటటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంది, ముఖ్యంగా ఆ ఉగ్ర సంస్థల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, వీరిని ఎవరు పెంచి పోషిస్తున్నారు అంశాన్ని కూలంకషంగా కూడా చర్చించారు. అయితే దీనికి సంబంధించినటువంటి అన్ని సాక్ష్యాలు కూడా పూర్తిగా భారత చేతికి చిక్కాయని చెప్పుకోవాలి. అలాగే దాదాపు ఏదైతే 21 కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ 21 కేంద్రాల్లో కూడా నిఘా పెట్టినటువంటి భారత్ ఇప్పటికే 9 స్థావరాలను అయితే పూర్తిగా నేలమట్టం చేసిన పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించినటువంటి ప్రధాన లీడర్ ఎవరైతే ఉన్నారో ఆ లీడర్ అయితే ప్రస్తుతం అయితే తప్పించుకొని బంకర్లో కూడా దాక్కున్న పరిస్థితి ఉంది. అయితే మరికొన్ని స్థావరాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థావరాలను ఇప్పటికీ కూడా పాకిస్తాన్ అయితే బయట పెట్టలేని పరిస్థితి. మనం ఒకవైపుగా భారత్ నుంచి వెళ్ళినటువంటి దళాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు ఏవైతే వాటిని మాత్రమే కేవలం టార్గెట్ చేసింది. అక్కడ ఉన్నటువంటి సాధారణ ప్రజలను కానీ లేదా అక్కడ ఉన్నటువంటి మిగతా విషయాలపైన కానీ ఎప్పుడు కూడా దృష్టి సారించలేని పరిస్థితి ఉంది. కేవలం ఉగ్రవాదుల టార్గెట్గానే భారత్ అయితే దూసుకు వెళ్ళింది, ఉగ్రవాదుల టార్గెట్గానే భారత్ అయితే యుద్ధం చేసిందంటూ చెప్పుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అలాగే చూసుకుంటే పాకిస్తాన్ ఆర్మీ ఏదైతే ఉందో ఇది కవ్వింపు చర్యలకు పాల్పడడంతో పాటు వరుసగానే కాల్పులు చేసినటువంటి ఘటనలు ఉన్నాయి. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని తుదముట్టించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని వారే ప్రేరేపించినట్లుగానే బయటపడిన పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా భారత్ పైన వారందరినీ కూడా ఉసిగొల్పేటటువంటి ప్రయత్నాలు కూడా ఏవైతే చేశారో అవన్నీ కూడా భారత చేతికి పూర్తిగా చిక్కాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి మిగతా 11 ఏవైతే స్థావరాలు ఉన్నాయో ఈ 11 స్థావరాలను కూడా భారత్ అయితే ఇప్పటికీ పూర్తిగా గుర్తించడం జరిగింది. ఇప్పటికీ అందులో కూడా చాలామంది ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ ఉగ్రవాద సంస్థలకు సంబంధించినటువంటి ఆ నేతలు కానీ లేకపోతే ఉగ్రవాద సంబంధించినటువంటి కార్యకలాపాలు కూడా ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ కూడా భారత్ పైన వారంతా కూడా దాడి చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లుగా కూడా అన్ని సాక్ష్యాలు కూడా సేకరించినటువంటి భారత్ అయితే దీన్ని ప్రవేశపెట్టేటటువంటి అవకాశం ఉంది. ఐక్యరాజ్య సమితి ముందు కూడా త్వరలోనే తీసుకువెళ్ళబోతుంది. అలాగే ఏదైతే పాకిస్తాన్ ఆర్మీ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులను టార్గెట్ చేయకుండా కేవలం భారతదేశంలో ఉన్నటువంటి సామాన్యమైనటువంటి ప్రజలు, తిరుగుబాటు చేయలేనటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో అమాయక ప్రజలపైన ముఖ్యంగా దాడులు అయితే చేసింది. వారికి టార్గెట్ చేసుకునే మిసైల్స్ ప్రయోగించడం పాటు డ్రోన్లు కూడా ప్రయోగించింది. అయితే వీటన్నింటిని కూడా పూర్తిగా అన్ని ఆధారాలను కూడా సేకరించారు. అలాగే నిన్న జరిగినటువంటి సీజ్ ఫైర్ ఏదైతే ఉందో సీజ్ ఫైర్ అనంతరం కూడా జరిగినటువంటి కాల్పుల ఘటనలు ఏవైతే ఉన్నాయో ఈ కాల్పుల ఘటనకు సంబంధించినటువంటి పూర్తి సాక్ష్యాధారాలను కూడా భారత్ అయితే రికార్డ్ చేసిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా త్వరలోనే ఐక్యరాజ్య సమితికి అయితే సమర్పించే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే పాకిస్తాన్తో ఎక్కువ శాతం ఉగ్రవాదుల లింకులు ఉన్నట్లుగానే ప్రపంచ దేశాలకు తెలిసినప్పటికీ మాకు ఉగ్రవాదానికి ఎటువంటి సంబంధం లేదంటూ కూడా కళ్ళబొర్లు కబుర్లు చెప్పుకొచ్చినటువంటి పాకిస్తాన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి గుట్టు పూర్తిగా రట్టయినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ కూడా పూర్తిగా చతికిలు పడిపోయేటటువంటి అవకాశం ఉంది. అయితే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పటికే దుమ్మెత్తిపోస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలన్నింటినీ కూడా పూర్తిగా తుదముట్టించాలంటూ గతంలో ఇజ్రాయెల్ చెప్పినప్పటికీ కూడా పాకిస్తాన్ అయితే పట్టించుకోలేని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే మిగతా దేశాలపైన దాడులు చేసేందుకు కూడా యత్నించింది. యత్నించి పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు చూసుకుంటే భారత్లో పూర్తిగా దెబ్బతిన్నటువంటి ఆ పాకిస్తాన్ అయితే మాకు ఉగ్రవాద సంస్థలకు ఎటువంటి సంబంధాలు లేవన్నప్పటికీ కూడా వారికి సంబంధించినటువంటి దౌత్య
Right
దాడుల అనంతరం పాకిస్తాన్ అయితే వారి దేశానికి సంబంధించినటువంటి ఆ ఫ్లాగ్స్ కప్పడం, అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు ఏదైతే ఉన్నారో వారు ఏదైతే శ్మశాన వాటికలో జరిగేటటువంటి కార్యక్రమాలు కానీ ఇతర కార్యక్రమాలు కూడా అటెండ్ అయినటువంటి పరిస్థితి ఉంది. నేపథ్యంలో వారికి ఉగ్రవాదులకు ఉన్నటువంటి సంబంధాలు ఏమైనా పక్కాగా సాక్ష్యాధారాలతో కూడా బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి అన్ని సాక్ష్యాధారాలను త్వరలోనే భారతదేశానికి సంబంధించినటువంటి ఒక హై పవర్ టీం ఐక్యరాజ్య సమితి ముందుకు తీసుకువెళ్లే అవకాశం ఉంది.
right, thank you Chandrasekhar.